హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ అయితే కొంచెం తొందరగానే లేచేసాంలేండి. ఒక తొందరగా అంటే ఒక సెవెన్ అట్లా అయ్యింది. సో కొంచెం తొందరగా బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసుకుందాము. ఇంకా సండే అంటేనే కొంచెం మామూలుగా బ్రేక్ఫాస్ట్ తినడం అనేది ఒక టెన్ లెవెన్ అట్లా అయిపోతుంది. సో అందుకని చెప్పి ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచానమాట. చేసేసుకొని తిందాంలే, ఇంకా ఇంట్లోనే హోటల్లో ఎందుకని చెప్పేసి. మామూలుగా పొద్దున్న టైంలో లేటుగా లేచామంటే ఖచ్చితంగా ఆ రోజు హోటల్లో ఎగ్ దోశలు కానీ అలాంటివి ఆయన తెచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా తినేస్తూ ఉండేవాళ్ళం. మధ్యాహ్నంకి ఇంట్లో చేసుకునే వాళ్ళము. బట్ ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంట్లో చేద్దాంలే అని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. నైట్ కడిగి పెట్టిన గిన్నెలు అవి ఉంటే ఇంకా అవన్నీ కూడా సర్దేసుకుంటూ ఉన్నానమాట. ఇంక ఇక్కడ టిఫిన్కి ఇడ్లీ పిండి అయితే ఉన్నింది. సో ఇంకా ఇడ్లీ పెట్టేసుకొని చికెన్ ఏదైనా రెడీ చేసుకుందామని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ ఈరోజు బయట వెళ్ళే ప్రోగ్రామ్ ఒకటి ఉందన్నమాట, పని ఉంది. సో దానికని చెప్పేసి ఇంకా తొందరగా మధ్యాహ్నంకి కూడా ఇప్పుడే చేసి పెట్టేసి వెళ్ళాలి. ఇంకా పిల్లలు ఆయన ఇంట్లోనే ఉంటారనమాట, నేను మా అమ్మ మాత్రమే వెళ్తున్నాము. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు మళ్ళీ చేసుకోవాలంటే ఇబ్బంది కదా, మనం లేకపోతే వాళ్ళు ఇంకా ఫుడ్ కూడా సరిగా తినరు, చేసుకోరు. అందుకే ఇంకా మధ్యాహ్నానికి మార్నింగ్కి సరిపడా నాన్ వెజ్ చేసేసి మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా మధ్యాహ్నంకి రైస్ కానీ ఇంకా ఏదైనా పెట్టేసుకోమని చెప్పి కుక్కర్లో బియ్యం నానబెట్టేసి వెళ్దామని చెప్పి అయితే ఇంకా ఆలోచించుకుంటూ చికెన్ అయితే తెమ్మని చెప్పాను అనమాట ఆయన్ని. ఇంకా ఆయనైతే తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా పెద్దమ్మాయి అయితే నాకు హెల్ప్ చేస్తుందనమాట. తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఒలిచివ్వడము ఇలాంటి పనులు చేసిస్తూ ఉంది. బయట ఎక్కడైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒకరి వల్ల అయితే టైంకి అవ్వదన్నమాట పనులు అనేది. కొంచెం తొందరగా లేచామంటే చకచకా చేసేసుకోవచ్చు, లేకపోతే ఇంకా హడావిడి అయిపోతుందన్నమాట. సో ఇంకా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నా, నేను తొందరగా వస్తారేమో చేసి పెట్టేద్దామని. సో ఇంకైతే ఇక్కడ మా పెద్దమ్మాయి నాకు మసాలా కావాల్సిన అంటే చికెన్కి అన్నీ కూడా రెడీ చేసి ఇచ్చేసింది. ఇంకైతే తను రెడీగా పెట్టేసింది అనమాట. ఇంక మిక్సీ పట్టేసుకోవడమే, ఇంకా చికెన్ రాగానే వం వండేయాలన్నమాట. సో ఇంకా ఈరోజే లాస్ట్ అనమాట ఇడ్లీ పిండి కూడాను. సో చకచక దోశలు అయితే అస్సలు రాలేదులేండి ఈసారి వేసుకొచ్చిన పిండిలో అయితే ఏం ఫాల్ట్ అయిందో తెలియదు కానీ దోశలు అయితే రావలేదన్నమాట. ఇంకా ఇడ్లీలే పెట్టేసుకున్నాం. ఇడ్లీ మాత్రం చాలా బాగా వచ్చింది. సో దానికే ఇంకా కలిపేసుకుంటూనమాట. ఇక్కడ ఇడ్లీ పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు అసలే రిస్క్ చే టైం కూడా తక్కువగా ఉంది, రిస్క్ చేయలేము దోశలేసని చెప్పి. బట్ మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట దోశలు అంటే. కానీ ఈ వీక్ అంతా కూడా ఈ పిండి అయిపోయేదాకా నేను అస్సలు దోశలే వేయలేదన్నమాట. అంతా బెజార్ అయిపోయింది నాకైతే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మిక్సీకి పట్టుకోవడానికి మసాలా అంతా కూడా వేసుకుంటూ ఉన్నాను. నేను నార్మల్గా చేసినట్టే చికెన్ చేసేస్తూ ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి డౌట్ ఉంది, అలానే ఉండిపోయిందనమాట. అంటే నేను ఏం డెసిషన్ తీసుకున్నాను, నేను వెళ్తున్నానా లేదా అని చెప్పేసి. అంటే సీరియల్ షూటింగ్ అంటే సీరియల్కి ఒక ఆఫర్ వచ్చింది, అలాగే ఇంటర్వ్యూస్ వచ్చాయని చెప్పాను కదా. సో దానికి సంబంధించి కొంతమంది వెళ్ళండి, మంచి లైఫ్ ఉంటుంది, మీరు యూట్యూబ్ చేసుకుంటూ యాక్టింగ్ కూడా చేసుకోవచ్చు, ఇంటర్వ్యూస్ కూడా చెయ్యండి అని చెప్పి కొంతమంది అన్నారు. కొంతమంది ఏంటంటే మీ హస్బెండ్ చెప్పిందే రైట్ అండి, మీరు ఫ్యామిలీని చూసుకొని యూట్యూబ్ రన్ చేసుకొని ఉండండి, కానీ అవన్నీ అవసరం లేదని కొంతమంది అన్నారు. ఇంకొంతమంది అసలు ఈ యాక్టింగ్ ఫీల్డే వద్దు అనేసి కొంతమంది అంటూ ఉన్నారనమాట. సో నాకు కూడా ఒక నిర్ణయం అనేది తీసుకున్నా. ఎందుకంటే మనకి యాక్టింగ్ ఫీల్డ్ అనేది మనకంతా మనం హైదరాబాద్లో ఉండాలి, అక్కడే మనం ఫ్యామిలీ పర్మనెంట్గా ఉండాలి, చాలా రిస్క్ ఉంటుంది. సో అలా కాకుండా దేవుడిచ్చినంతలో ఉన్నంతలో సంతృప్తి పడి మనకి ఈ లైఫే బెటర్, మనకి పిల్లలు ఫ్యామిలీ వీటిని చూసుకుంటూ ఇలాగా ఇల్లుని చూసుకుంటూ యూట్యూబ్ రన్ చేసుకుని ఇన్స్టాగ్రామ్ అట్లా చేసుకుంటూ మన ప్యాషన్ని అట్లా ఇన్స్టాగ్రామ్లో అట్లా చూపెట్టుకుంటూ ఉంటే చాలే, ఇవన్నీ మనకు అవసరం లేదని అయితే ఉండిపోయినా. ఇంటర్వ్యూస్కి అయితే ఖచ్చితంగా వెళ్తాను, బట్ ఇప్పుడు కాదు, చెప్పాను కదా యూట్యూబ్లో సక్సెస్ అయిన తర్వాత ఇంటర్వ్యూస్కి అయితే వెళ్తానమాట. సో నేను తీసుకున్న నిర్ణయం అయితే ఇది, వెళ్ళకూడదనే నిర్ణయించుకున్నా. సో ఇదండి. ఇంకా దాని గురించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి కొంతమంది మంచిగా ఎంకరేజ్ చేశారు మీరు అన్నిటిలో సక్సెస్ అవ్వాలని, కొంతమంది నీ మొహానికి అవసరమా అని అన్నారు, కొంతమంది అయితే ఇంకా వద్దండి ఫ్యామిలీని చూసుకొని హ్యాపీగా ఇంట్లో ఉండండి, యూట్యూబ్ చేసుకోండి, మేమంతా మీకు యూట్యూబ్లో సపోర్ట్ చేస్తామని కొంతమంది అన్నారు. సో మీ అందరి సపోర్ట్కి కూడా హ్యాపీగా నేనైతే ఉన్నానన్నమాట. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉంటుందని చెప్పేసి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. కొన్ని విషయాల్లో నా ఒక్క నిర్ణయం కంటే కూడా నా చుట్టూ నా మంచి కోరే వాళ్ళ నిర్ణయం కూడా తీసుకోవడమే ఒక మంచి విషయం, నాకు తెలిసినంత వరకు మంచి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం ఒక్కరమే నిర్ణయం తీసుకోకూడదు, మన చుట్టూ ఎవరైతే మన క్షేమాలు మంచి చెడ్డ మన గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళ నిర్ణయం కూడా మనం ఒక్కొక్కసారి యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి. సో అలాగైతే ఇంకా నేను ఆ డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఆయనైతే చికెన్ తెచ్చేశారు. చికెన్ అయితే ఇంకా కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. లివర్స్ కూడా తీసుకొచ్చారండి, రాతి గుండెకాయలు అంటారు కదా చికెన్కి సంబంధించినవి, అవి కూడా తెచ్చారనమాట. సపరేట్గా ఫ్రై చేయమని చెప్పేసి ఓకే అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్లో చికెన్ పెట్టేసుకుందాం, తొందరగా అయిపోతుంది. అలాగే ఇంకా టిఫిన్కి కావాలి కదా, పిల్లలు ఇంకా ఆకలి అంటారు. సో అందుకని చెప్పి ఇంకొక సైడ్ ఇడ్లీకి పెట్టాను, ఇంకొక సైడ్ పాలేమో పెట్టాను. ఇంకా ఇక్కడైతే నేను చికెన్ పెట్టేశాను అనమాట. ఇంకా లివర్ ఫ్రై కూడా చేసి పెట్టేసి మధ్యాహ్నానికి రైస్ నానబెట్టేసి వెళ్ళిపోయామంటే కుక్కర్లో ఒక మూడు విజిల్ పెట్టేసుకుంటారనమాట మధ్యాహ్నానికి వాళ్ళు. నిజంగా ఒక విషయం అయితే చెప్పాలండి, ఏదో చెప్పాలని కాదు కానీ నా మనస్ఫూర్తిగా ఒక విషయం అయితే మీకు చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి చోట నెగిటివ్గా ఏదో ఒకటి మాట్లాడే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. మన లైఫ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా అన్నాక ఎక్కడైనా కానీ మన పక్కన ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఉంటారనమాట, అట్లా నెగిటివ్గా ఏదో ఒకటి అనేవాళ్ళు. కాకపోతే మనల్ని మన గురించి అసలు మీరు జస్ట్ యూట్యూబ్లో చూస్తున్నారు, అలాంటిది మీరు నన్ను ఇంత మంచిగా అర్థం చేసుకొని ఇంకా నా పర్సనల్ లైఫ్ నా నా ఇంటికి వచ్చే నన్ను చూసింది లేదు మీరు, కానీ యూట్యూబ్లో చూసే మీరు నాకు మంచి సపోర్ట్ చేస్తూ నా మంచి కోరి అన్నీ చెప్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. సో చిన్న అంటే నా ఏజ్ వల్లే కాకుండా ఇంకా పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు కూడా, ఒక ఫిఫ్టీ ప్లస్ అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తారు, రెగ్యులర్గా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఒకరైతే ఫారిన్లో ఉంటారనమాట, వాళ్ళ మన కూతురులతోనో సమ్ ఎక్కడో ఉంటారు.
తనైతే మన వీడియోకి మనం ఏం వీడియో పెట్టినా రెగ్యులర్గా కమెంట్ చేస్తారండి. నిజంగా ఈసారి అయితే తన పేరు కనుక్కుంటాను నేను. కమెంట్స్ చేసినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే ఏదో మా అమ్మ అలా చెప్పినట్లు నాకు అనిపిస్తుంది అనమాట. ప్రతిదీ అంత కనెక్ట్ అయిపోయాను మీ అందరితో కూడా నేను. నిజంగానే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. భగవంతుడు మీ అందరినీ నాకు ఇచ్చినందుకైతే నిజంగానే. నాకు మాట్లాడడం పెద్దగా రాకపోవచ్చు కానీ నేను మాటలు నేర్చిన అంత ఇదేం కాదు. కాకపోతే ఉన్నదైతే ఉన్నట్టు మనస్ఫూర్తిగా మాట్లాడగలుగుతాను నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు కూడాను. సో అట్లా చాలా హ్యాపీగా ఉంది మీ అందరి సపోర్ట్ నాకు చూస్తూ ఉంటే. రోజు రోజుకి మీ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీ అందరికీ కూడా thank you so much అండి. So welcome to Rekha Cutie nine five three one YouTube channel. So thank you so much కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కాఫీ అడిగారనమాట. ఇంకా ఆయనకైతే కాఫీ కల్పిస్తున్నాను. ఈయన ఎప్పుడో ఒకసారి అడుగుతారనమాట, ఆయనకి నచ్చినప్పుడు, ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు. అలాంటప్పుడు వెంటనే ఇవ్వలేదనుకోండి, మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ పోయింది, నాకు వద్దు అట్లా చెప్పేస్తూ ఉంటారు. అందుకే అడిగిన వెంటనే చకచకా ఇంకా కాఫీ కలిపిచ్చేసాను. ఇంకా పాలు కాంచేసాను కాబట్టి ఇటుపక్క మంట కొంచెం స్లోగా వస్తుంది, అందుకని చెప్పి ఇంకా అటుపక్క పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ మళ్ళీ పాలు తీసి పెట్టేశాను. స్టవ్ మాత్రం ఖాళీగా లేదు. ఒక రెండు చేతులతో ఒక పది చేతులతో చేసినంత పని చేస్తున్నాను అనమాట ఈరోజు. మళ్ళీ కొంతమంది అనుకోవచ్చు మీ ఇంట్లో పనే కదా, నువ్వే నువ్వు కాకపోతే ఇంకెవరు చేసుకుంటారని. మా ఇంట్లో పనే, జస్ట్ మీకు చెప్తున్నాను అంతే. మామూలుగా రెండు చేతులతో ఇన్ని పనులు ఒకసారిగా చేసుకోవడం అనేది కష్టం కదా మనకి. సో ఒక పది చేతులు ఉన్నట్లుగా చకచక కాఫీ పెట్టడము, ఒక పక్క పాలు కాంచడం, ఇంకో పక్క ఇడ్లీ పెట్టడం, ఇంకా చికెన్ రెడీ చేసుకోవడం, ఇట్లనే చకచకా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం షుగర్ తక్కువగా వేసిచ్చాను మా ఆయనకి. ఇంకా కొంచెం కాఫీ మిగిలిందనమాట ఒక గ్లాస్కి అయ్యి. సరే ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను దాంట్లో అయితే కొంచెం షుగర్ యాడ్ చేసుకొని తాగుతూ ఉన్నా. నేను ఎప్పుడైనా టీ కాఫీ తాగానంటే నాకు షుగర్ కొంచెం ఎక్కువగానే ఉండాలి, లేకపోతే నాకు అస్సలు తాగినట్టు నాలుకకి రుచి అనిపించదు అనమాట, అసలు టేస్టే తెలియదు. అందుకని చెప్పేసి షుగర్ కొంచెం బాగా ఎక్కువగా వేసుకొని నేను తాగుతాను. ఇంతకుముందు కూడా ఎవరైనా వచ్చారంటే ఎక్కువగా చక్కెర వేసి ఇచ్చేదాన్ని, వాళ్ళు ఎందుకమ్మా ఇంత చక్కెర అని చెప్పి అనేవాళ్ళు. బట్ ఇప్పుడు అందరికీ కలిపేటప్పుడు తక్కువగా కలిపిస్తారు, నెక్స్ట్ సపరేట్గా మళ్ళీ వేసుకుంటానమాట. సో అట్లా ఇంకా నిన్న సరుకులు అవి తీసుకొచ్చున్నాము. ఇంకా అవైతే ఓపెన్ చేసి వేసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే ఈ మధ్య ఒకసారిగా సరుకులు అయితే కొనుక్కోరాలేదులే అండి, కొంచెం టైం అడ్జస్ట్ అవ్వక ఇంకా నాకు ఈ ఎండలకి దానికి నాకు వెళ్ళలేక నేను ఉండిపోయాను. ఇంకా ఆయన అయితే అప్పటికప్పుడు అంటే ఏ సరుకులు అయితే అయిపోయి ఉంటాయో అలాంటివి కొన్ని కొన్ని తెస్తూ ఉంటారనమాట. రీసెంట్గానే సరుకులు కొన్ని తీసుకొచ్చారు. ఇంకా వాటిలో కారం పొడి అవి అయిపోయి ఉంటే ఇంకా అవైతే ఇక్కడ బాటిల్స్లో అంటే డబ్బాలో వేసుకుంటూ ఉన్నా. కారం పొడి అనేది ఎండుమిర్చి నేను ఇంట్లో వేసుకొని వచ్చి వేయమనమాట, ఓన్లీ ధనియాలు మాత్రం వేసుకొచ్చుకుంటాము మసాలాకి. ఇంకా మే కారం పొడి అనేది ఎంటీఆర్ తీసేసుకుంటాను అనమాట. అది బాగుంటుంది, కలర్ బాగుంటుంది అండ్ కారం కూడా బాగుంటుంది. కొంచెం వేసుకున్న కారం బాగుంటుంది. ఇంకా కలర్ కూడా మనకి ఏదైనా కర్రీస్ సాంబార్లు చేసినప్పుడు రెడ్ కలర్లో వస్తుందన్నమాట, బాగుంటుంది. కొంతమంది మా అమ్మని అడుగుతారు, నన్ను అడుగుతారు అనమాట, అంటే మీరు చేసే సాంబార్లు కానీ చికెన్ కానీ ఇవి రెడ్గా ఉంటాయి ఎందుకని చెప్పి అడుగుతారు. ఎందుకంటే మేము ఈ కారం పొడి వాడతాం కాబట్టి కలర్ అనేది అట్లా ఉంటుందన్నమాట, బాగుంటుంది. మనం ఇంట్లో వేసుకొచ్చే కొన్ని ఒక్కొక్కసారి మిరపకాయలు కారం ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. అండ్ కలర్ కూడా ఏంటంటే ఏదో పసుపుగాను అట్లా ఉంటుందన్నమాట సాంబార్లు చేస్తే.
అట్లా కాకుండా ఇది వాడటం వల్ల బాగుంటుంది, కలర్ఫుల్గా తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. అట్లా చూడడానికి బాగుంటే తినడానికి కూడా బాగుంటుంది కదా అట్లా. ఇంక ఇక్కడైతే ఎసురు కాగిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా చికెన్ కూడా వేగుతుందనమాట. ఇంకా మసాలా అవి వేసేసి పెట్టేసామంటే ఒక నాలుగు విజిల్ పెట్టుకుంటే ఉడికిపోతుంది. మామూలుగా మెత్తని చికెన్ వాడుతూ ఉంటారు కాబట్టి ఒక పది నిమిషాల్లో కుక్ చేసేస్తారు. బట్ ఇది మేము పెద్ద బ్రాయిలర్ వాడతామన్నమాట, గట్టి చికెను. ఇదైతేనే మాకు సెట్ అవుతుంది బాడీకి, అందుకని చెప్పేసి ఇంకా కుక్కర్లోనే పెట్టుకుంటాను అనమాట చికెన్ అయితే నేను. ఇంకా మెత్తని చికెన్ తిన్నామనుకోండి అస్సలు కడుపు నొప్పి వచ్చేస్తుంది, వెంటనే ఏదోలా అయిపోతుంది అనమాట. మాకు అందరికీ కూడా సెట్ అవ్వదు పెద్దగా. అత్యవసరానికి ఎప్పుడైనా బిర్యానీ చేయాలనుకున్నప్పుడు లేదా కబాబ్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి వాటికి చికెన్ ఫ్రైకి మాత్రం తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా ఆ రోజుకి ఎన్నిసార్లు మజ్జిగ తాగాలో ఎన్నిసార్లు వాటర్ తాగాల్సి వస్తుందో అట్లుంటుంది. ఇంక ఇక్కడైతే లివర్స్ రాతి గుండెకాయలు అంటారు కదా, అవైతే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇవేంటంటే ఇట్లా వేగించేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట దీంట్లో, అందుకని చెప్పి మీకు అట్లా కనిపిస్తూ ఉంది. నేనైతే అసలు నీళ్ళే యూజ్ చేయలేదు, ఇందులో వాటర్ పోయలేదు, ఆ ఆయిల్లోనే వేగుతుందనమాట. ఇంక ఇందులోకి లాస్ట్లో కొంచెం మసాలా అంతా వేసేసి ఫ్రై చేసేసామంటే బాగుంటుంది తినడానికి. ఇంకా చికెన్ కూడా ఉడుకుతుందనమాట, రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంకా గిన్నెలన్నీ కూడా కొన్ని తోమి పెట్టేశాను అనమాట. ఇంకా కొన్ని ఉంటే పిల్లలకి అక్కడ చెప్తూ ఉన్నాను, నేను వచ్చేసరికి గిన్నెలన్నీ కడిగి పెట్టేసి లోపలే ఉండండి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఆయన ఉంటారు చూసుకోవడానికి, కాకపోతే మనం చెప్పే జాగ్రత్త మనము చెప్పాలి కదా, సో అట్లనమాట. ఇంకా అమ్మ కూడా కాల్ చేసింది, నేను బయలుదేరేసాను వచ్చేసేయ్ అని చెప్పేసి. ఇంకా అమ్మ బస్ స్టాండ్కి వస్తుందన్నమాట. సో అమ్మ బస్ స్టాండ్కి రాగానే ఇంక నేను కూడా ఇక్కడ నుంచి ఆయన తీసుకెళ్ళి బస్ స్టాప్లో డ్రాప్ చేసేస్తారు. ఇంకా అక్కడ నుంచి నేను అమ్మ అయితే బస్సులో వెళ్తామన్నమాట. సో ఇంకా ఈ విధంగా సండేనే, బట్ ఆయనకి ఇంకొక చోటకి వెళ్ళే పని ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను అమ్మ మాత్రం వెళ్తున్నాము. పిల్లల దగ్గర కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా, సో అట్లా అనమాట. ఒక్కొక్క పని ఒక్కొక్కరు పంచుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళేసి వచ్చేసాము. అక్కడ వీడియో షూట్ చేసే పనికి మేము వెళ్ళలేదు కాబట్టి నేనైతే వీడియో షూట్ చేయలేదన్నమాట. ఒక డెత్కి సంబంధించి వెళ్ళామండి, మా రిలేటివ్స్ వాళ్ళది ఒక డెత్ ఉంటే వెళ్ళున్నాము. సో ఇంకా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి రాగానే మనము ఇంకా తలస్నానం అవి చేసుకుంటాం కదా, డెత్కి వెళ్ళేసి వస్తే ఇంకా స్నానం అవి చేసేసుకుని బట్టలన్నీ వాష్ చేసి ఆరేసేసి అయితే ఇంకా వచ్చి కాఫీ టీ ఏదైనా పెట్టుకుందామని చెప్పి పెట్టుకుంటూ ఉన్నానండి. తల పగిలిపోతుంది నాకైతే. ఈ మధ్య అంతా హెడ్ బాత్ చేయడం ఒకటి, ఈ ఎండలు స్టార్ట్ అయ్యింది దీనివల్ల ఒకటి, ఇంకా మనకి దానికి చాలీ చాలా దానికి మైగ్రేన్ ఒకటి ఉంది కదా, సో వీటి వల్ల ఇంకా తల పగిలిపోతుంది. ఇంకోటి ఏమంటే డెత్కి వెళ్ళిన చోట ఫుల్ సౌండ్ కదా, టపాసులు కానీ అలాగే డ్రమ్స్ కానీ ఇట్లా కొడుతూ ఉంటారు కదా, సో దానివల్ల తల పగిలిపోతుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా బస్సులో వెళ్ళొచ్చాం కదా, గాలికి ఆ చెవుల్లో అట్లే ఏదో చెవులు మూసుకోపోయినట్లు అట్లా అయిపోతుంది అనమాట. చెవుల్లో గాలి చేరడం వల్ల ఏమవుతుందంటే తలనొప్పి కూడా వచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. సో అట్లనే నాకు కూడా అవుతుందన్నమాట. ఇంకా నాకైతే రాగానే ఆకలేసేస్తుంది, ఏమైనా తిందామా అనిపిస్తూ ఉంటే ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తర్వాత బెల్లం చక్కీలు అంటారు కదా, నువ్వులువి అవి అవి ఉంటే అవి తింటూ ఉన్నాను. ఇంకా అక్కడ టీయో కాఫీ ఏదో పెడుతూ ఉన్నా, గుర్తులేదు నాకు. ఈ సమ్మర్లో మాత్రం దయచేసి టీ కాఫీ అలవాటు ఉండేవాళ్ళు మోస్ట్లీ తగ్గించేసుకోండి, అస్సలు మంచిది కాదు. కాఫీ అయితే అస్సలు తాగొద్దు, టీ తాగినా పర్లేదు కానీ ఈ సమ్మర్లో కాఫీ మాత్రం తాగకండి. భయంకరమైన హీట్ అనమాట బాడీకి. మనం ఆ రోజు ఆ మరుసటి రోజు తెలియకపోవచ్చు, బట్ రోజు రోజుకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట ఈ సమ్మర్లో కాఫీ అవి తాగటం వల్ల. సో నేనైతే టీ కాఫీ రెండు వదిలేసాము. ఇంట్లో ఎవ్వరం కూడా తాగము, మా హస్బెండ్ అడగరు, నేను తాగమన్నమాట. ఇదే లాస్ట్, ఈరోజే మీకు నేను టీ కాఫీ పెడుతున్నది, మళ్ళీ ఎప్పుడు కూడా పెట్టలేదన్నమాట ఈ సమ్మర్లో అయితే నేను. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా మే నెలలో, ఏప్రిల్, ఇంకా ఇప్పుడు ఏప్రిల్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఈ మంత్ మేలో ఎలా ఉంటుందో తెలీదు. సో అంత హెవీగా ఉండే ఎండలు అయితేను. ఇంకా అందుకే మేము కాఫీ టీలు మానేసాము. డైలీ కూడా మజ్జిగ చిలుక్కొని తాగుతూ ఉన్నాము. అలాగే ఇంకా పిల్లలకి నైటు మార్నింగ్ పాలైతే వేడి చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. సో అది ఇంకా అంతకు మించి అయితే ఇంకా టీ కాఫీలు మానేసామన్నమాట. ఇక్కడ కాఫీ అనుకుంటా పెట్టుకున్నది నేను, సో మర్చిపోయానని చెప్పాను కదా అప్పుడే, ఇక్కడ చూస్తే గుర్తొస్తుంది కాఫీయే. సో ఇంకా మా హస్బెండ్ కూడా అడిగారనమాట, నాకు కూడా కొంచెం ఇవ్వని చెప్పేసి. ఈ మధ్య ఎక్కువ తాగేస్తున్నారండి పొద్దున్న సాయంత్రం కూడాను. అంటే ఇంట్లో కాఫీ కల్పిస్తే తాగేస్తారనమాట, లేకపోతే గమ్మునుండిపోతారు. ఇంకా అట్లా ఒక్కొక్కసారి ఆయనే అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అట్లయితే ఇద్దరికి, ఇంకా ఇద్దరే ఉన్నాం ఇంట్లో, పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళిపోయారు. నేను వచ్చేసరికి, ఊరు నుండి మేము వచ్చేసరికి ట్యూషన్ అనమాట. సండే కదా, ఫోర్ థర్టీ టు సిక్స్ వరకే ఉంటుంది వాళ్ళకి ట్యూషను. సో నేను వచ్చేసరికి ఒక ఫైవ్ అట్లా అయిపోయింది అనుకుంటాను. ఇంకా అప్పటికే పిల్లలు వెళ్ళిపోయారు. సో ఇంక ఇద్దరమే ఉన్నాం కదా అని చెప్పి ఇంకా మా ఇద్దరికి మాత్రం కాఫీ కలుపుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ తాగుతూ ఉన్నా. ఈరోజు నేను మేము వెళ్ళున్నాం కదా ఒక డెత్కి అని చెప్పేసి, అక్కడ ఒక సంఘటన జరిగిందనమాట. అది షేర్ చేసుకోవాలనిపించింది. ఏమంటే మేము వెళ్ళేటప్పుడు, అంటే వీకోట దగ్గర మేము వెళ్ళున్నాము. మేము వెళ్ళేటప్పుడు ఒక ఆటో, అంటే మనం బస్ దిగేసి విలేజ్కి వెళ్ళాలంటే ఆటోలో వెళ్తాం కదా. సో ఆటోలో వెళ్ళేటప్పుడు ఒక విషయం ఏంటంటే, అంటే మంచి అనేది ఎప్పుడు మన వెనకాలే ఉంటుంది, మనకు తెలియకపోయినా మన వెనకాల ఏదో ఏదో ఒక రోజు ఎవరికో ఒకరి ద్వారా తెలుస్తుంది అనేది ఎంత నిజమో, మనం చేసిన మంచి ఎప్పటికీ ఉంటుంది అనేది ఎంత నిజమో. నాకు ఒకటి అర్థమైంది ఏమంటే, ఆటోలో వెళ్ళేటప్పుడు ఆ ఊరు వాళ్ళు ఉంటారు కదా, చనిపోయిన అతను ఉన్నారు, జెంట్స్ అనమాట, చనిపోయింది, ఏజ్ అయ్యింది, బట్ సడన్గా చనిపోయారు. హెల్త్ ఏం బాగుంది అనమాట, కాకపోతే సమ్ ఏదో షుగర్ డౌన్ అయిందో ఏమైందో తెలీదు, చనిపోయినారు. హాస్పిటల్ సారీ ఆటోలో కూర్చున్నాము. ఆ ఊరు వాళ్ళు పక్క ఊరు వాళ్ళు ఎవరో ఎక్కారనమాట. అట్లా ఇంకా అడుగుతారు కదా మనం కూర్చున్నప్పుడు ఏ ఊరు ఏంటని చెప్పేసి, ఇట్లా మా అమ్మాయిని ఇక్కడికి ఇచ్చాము మా రిలేటివ్స్ని, సో అక్కడికి వెళ్తున్నాము పలానా పలానా అంటే, చాలా మంచి వ్యక్తి ఆయన, అసలు ఎంత మంచి వాళ్ళంటే అసలు వాళ్ళ మాటల్లో నిజంగా విన్ వింటుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎంత మంచిగా చెప్తున్నారంటే వాళ్ళ గురించి చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి చోటకి మన అమ్మాయిని కూడా ఇవ్వడం, అంటే మా మామ కూతుర్ని ఇచ్చాము, ఇలాంటి చోటకి మా అమ్మాయిని ఇక్కడికి ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది అని అనిపించింది అనమాట నాకు. ఇంత మంచి కుటుంబానికి ఆ అమ్మాయిని ఇవ్వడం అనేది హ్యాపీ అనిపించింది. సో ఏంటంటే మన వల్ల ఒకరికి మంచి జరగకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం జరగకూడదు. సో అది చెప్పాలనిపించి నేను ఇంకా ఈ స్టోరీని అంతా మీకు షేర్ చేసుకున్నాను అనమాట. మనం చనిపోయినా మనం గురించి మంచిగా చెప్పుకోవాలి. సో ఇదండి, నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.